రావాలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్న వందడుగుల జాతీయ జెండాను సందర్శించారు ఎన్టీఆర్ సర్కిల్ వద్ద సందర్శించి ప్రశంసించాడు అంతవరకు బాగానే ఉంది తర్వాత ఇక్కడ పైలాన్ ఎవరో ఒక విలేకరు అడిగాడు పైలాన్ కూల్చారు కదా పైలాన్ పైలాన్ కూల్చారు కదా దీని మీద మీ అభిప్రాయం ఏంటన్నా ఏదో అడిగారు అవును పైలాన్ కోల్చిన దగ్గర పైలానే కట్టాలి కదా అన్నాడు పైలాన్ నీ పీరియడ్లో కోల్చడం జరిగింది నువ్వు దగ్గర ఉండి సీసీ క్యా సీసీ కెమెరాలు ఆఫ్ చేసేసి అంతా చేసావు నీకు తెలుసు నువ్వు దగ్గరుండి చేయించావు ఎవరు ఏంటి ఎవరి చేత పగలగొట్టి చేయించావు ఏంటి అనేది నీకు క్షుణ్ణంగా తెలుసు తొందరే లేదు ఆ కేసు కూడా మేము రీఓపెన్ చేస్తా చేసే చేయించాము దోషులు నువ్వు దోషైనా సరే నువ్వు కూడా వచ్చి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి నీకు కూడా ఏర్పడుద్ది ఇక్కడ జాతీయ భావాన్ని కావలి పట్ల మమకారాన్ని అభిమానాన్ని కావలి ప్రజల్లో ముఖ్యంగా యువతలో పెంపొందింపు చేసేదానికి కావ్య కృష్ణారెడ్డి గారు స్వంత నిధులతో అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేసి కావలి మాజీ శాసనసభ్యుల్ని ఏది కావలి నియోజకవర్గం పంతొమ్మిది యాభై రెండు యాభై రెండో సంవత్సరంలో ఏర్పడింది అప్పటి నుంచి పనిచేసిన శాసనసభ్యులు మాజీ అదే అదేవిధంగా సినీ రంగంలో కావలికి వన్నె తీసుకొచ్చిన రాజనాలు గారిని విద్య ఎంతోమంది విద్యార్థులకి విద్యాదానం చేసి విశ్వోదయ అనే సంస్థను స్థాపించి రాష్ట్రంలోనే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలోనే విశ్వోదాయ సంస్థలు అంటే చాలా పేరుండేది అలాంటి దొడ్ల రామచంద్రారెడ్డి గారిని అదేవిధంగా మన జాతీయ నాయకులైతేనేమి అదేవిధంగా తెలుగు జాతి తెచ్చిన నీలం సంజీవ రెడ్డి గారు వెంకయ్యనాయుడు గారు పొట్టి శ్రీరాములు గారు సుందరాచారి గారు ఇలా మన సంస్కృతిని మన జాతి ఔన్నత్యాన్ని అదే రకంగా స్వాతంత్ర సముపాధ్యం చేసిన వారిని అదేవిధంగా సేవ చేసిన మదర్ తెరిస్సా లాంటి వారిని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా తెలుగు జాతి పౌరుషాన్ని తట్టి లేపి తెలుగు జాతిని ప్రపంచ ప్రపంచంలోని నలుమూలల దిశ దిశలా వ్యాపింపజేసిన మహానీయుడు నందమూరి తారక రామారావు గారిని మహాత్మా గాంధీ గారిని ఈ రకంగా అక్కడ స్థలం ఉన్నంత వరకు చేయటం జరిగింది నువ్వు అప్రిషియేట్ చేయాల్సింది బాగానిచ్చే వాళ్ళ ఫోటో లేదే వీళ్ళ ఫోటో లేదే మన సోదరి బాబురావు చెప్పినట్టు నీ ఇంటి పక్కనే నువ్వేదో ఆక్యుపై చేసి అంట ఏదో ఏదే అసైన్మెంట్ పొలమో ఇంకోటో ఆ కాలవ పాలం ఆక్యుపై చేస్తున్నావు అది కనుక ఇస్తే బ్రహ్మాండంగా నీకు నువ్వు చెప్పిన అన్నీ ఏర్పాటు చేసి ఆఖరి మీ తల్లిదండ్రుల ఫోటో కూడా ఏర్పాటు చేస్తాం రా నువ్వు దమ్ముంటే ఈ సవాళ్ళను స్వీకరించి అది ఇచ్చేసాయి ఇప్పుడు కృష్ణాయుడు గారు దానం చేసేసారు అది ఆయన సొంత నేలతో ఏర్పాటు చేసి దానం దానం ఇచ్చేసాడు ఆయన ఒక రకంగా దానకరుడు నువ్వు ఆయన గురించి మాట్లాడుతావు ఆయన లేవట్లు ఆడేసాడు ఏడేసాడు ఆయన ఎక్కడ వేసినా లేఅట్లో సక్రమంగానేసాడు నీకు తెలుసో తెలీదో మరి నువ్వు నువ్వు ఎక్కడో బెంగళూరులో కాంట్రాక్టులు చెప్పా అదే రకంగా రియల్ ఎస్టేట్ చేసినాడు నీకు తెలీదా కూడా పర్మిషన్ చూరుతినే వస్తాయా ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నువ్వంటే ఇక్కడ ప్రైవేట్ లేఅవుట్లేస్తావు నాలుగు వందల యాభై మూడు ఎకరాలకి ఇంకో నూట ఇరవై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమిని కాలువలు అయితేనే గుంటూరం బోకలు అయితేనేమే తర్వాత వచ్చేసే దొంగలైతేనేమి ఇవన్నీ నువ్వు పూర్తి చేసుకొని దొంగ సర్వే నంబర్ లేయించి నీ అంచల చేత నువ్వు కూడా నీకు కూడా భాగస్వామ్యం ఉంది దానిలో కావల ప్రజానీకం మొన్న దాకా నువ్వు చాలా మంచి అనుకున్నారు ఎప్పుడైతే నీ బుద్ధి బయటపడిందో ముప్పై ఒక్క వెళ్తావు ఓడిచ్చి నేను పంపించేశారు అయినా నీకు ఇంకా సిగ్గు శరం లేకుండా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు రెండు నెలలు కాలేదు ఏమయ్యా నువ్వు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నావు ఏదో నంగి నంగి మాట్లాడుతాయా ఐదేళ్లు నేను ప్రతిపక్షం అయ్యా నేనేం చేయలేకపోయాను అన్నావు మిగిలిన ఐదేళ్లు ఏం బీకేవా నువ్వు బాబురావు చెప్పినట్టు గట్టి బీక్కుంటా కూర్చున్నావా ఏం బీకేవు నువ్వు నువ్వు మాత్రం ఒక మంచి సంస్కృతి తీసుకొచ్చావు నువ్వు నీ సుకుమార్ రెడ్డి కలిసి గంజాయి హబ్ మార్చారు దీన్ని అదే రకంగా లిక్కర్ మా లిక్కర్ డౌన్ అనిపించుకున్నావు నువ్వు ఒక లిక్కర్ ఏంది నువ్వు గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు నువ్వు నీ లిక్కర్ కేసులు లేవా ఎక్కడో పాండిచ్చేరు నుంచో లేకపోతే గోవా నుంచి ఎక్కడి నుంచో తెప్పించి ఎంతమంది చావు కారకుడు పోయావు నువ్వు ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద నువ్వు నెంబర్ వన్ క్రిమినల్ పోయా నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం రుచి మరిగిన తర్వాత రక్తం రచ్చు రుచి మరిగిన పుల్లాగా నువ్వు బిహేవ్ చేశావు ప్రతిపక్షాలను నోరెత్తావు అసలు నువ్వు ఎంత గ్రావల్ దేశావు ఎంత మట్టి దేశావు ఈ రోజు కావల్లో రుద్రకోట టోపోగ్రఫీ చేద్దాం పద రుద్రకోట కానీ లేకపోతే ఇటు పక్క ఈ మన ఈ దగదత్తి మండలంలో కాని భోగలి మండలంలో కానీ మొత్తం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ లో కాని టోపోగ్రఫీ చేద్దాం పద రెండు వేల పంతొమ్మిది ముందు ఎట్టు ఉండేదే ఇప్పుడు ఎట్టు ఇదంతా ఎటుపోయింది ఎన్ని వేల కోట్లు దోచుకున్నావా ఆయన కావల్లో దోచుకున్నదే కాకుండా రౌడీజం గోండాజం ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు కాని ప్రతిపక్ష కార్యకర్తలు స్వేచ్ఛగా దిగే పరిస్థితుడిందా నీ టైంలో నువ్వంటే సిగ్గు సిగ్గుశం లేకుండా ఇంకా మాట్లాడతావు ప్రతాప్ రెడ్డి రెండు నెలలు కాదా ఇంకా ఎక్కడ ఈ రోజురా నువ్వు వచ్చి చూసుకో మా ఎమ్మెల్యే కూర్చొని ప్రజా సమస్యల పట్ల ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాడో ఇవన్నీ నీకు ప్రజాసేవ చేయటం చేత కాదు నీ ఎంతసేపుడికి దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం ఇది తప్ప ఇంకా నీకేమన్నా చేతవా ఆయన ఎవరో చేశాడని సుకుమార్ రెడ్డిని పంపించావు ఇంకొక ఆయన్ని తీసుకొచ్చావు గ్రావెల్ ట్రిపుని పెట్టావు నాకు ఇంత రావాలని పెట్టావు ఏందా ఇదంతా ఏ ఎంత సంపాదిస్తావు చాలా నువ్వు సంపాదించుకున్నదే నీకు నువ్వు అక్కడ అక్కడ కప్పాలు కట్టుకుంటా అక్కడ అతను సరిపోయాడు జగన్మోహన్ రెడ్డి అతను వారసుడిగా నువ్వు ఇక్కడ తయారు చేసావు నువ్వు రెండో జగన్ చెప్పాలంటే రాష్ట్రాన్ని అతను తోచినట్టుగా ఇక్కడ కావాలని నువ్వు దోచి ఈ రోజు భావి ఈ గ్రామంలో మట్టి కొరత కొరతరపడి చేసేవా నువ్వు సిగ్గుండాలని నువ్వు మాట్లాడటానికి ఇక అదేమంటే తెలుగుదేశం నాయకులు ఎవరు మాట్లాడలేదు అంటున్నావు తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నావు నువ్వు చేసిన అక్రమాలన్నింటినీ ఎవరైనా ఎవరినైనా స్వేచ్ఛగా మాట్లాడిచ్చావా నీ అనుచరులు చేత ఫోన్లు చేసి బెదిరిస్తావా అదే మేము చేస్తే రోజు నువ్వు తిరగలవు కావల్లో నీ అంచెలు తిరగలరా నీలాగా మేము మేము కూడా బూండా ప్రవర్తించగలిగితే నీలాగా మేము బిహేవ్ చేస్తే ఈ రోజు నువ్వు ప్రశాంతంగా కావలో తిరగలవా నీ దఫాదారులు నీ అనుచరులు వీళ్ళందరూ తిరగలరా కాబట్టి ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని నువ్వు చేయలేని పనులు కృష్ణాడి చేస్తున్నాడు కొంత అతను సొంత డబ్బులు పెట్టుకొని చేస్తున్నాడు అతను వీలైనంత వరకు తర్వాత వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కావాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నయ్య చేయడానికి ఆయన ఆర్నిస్ కష్టపడుతున్నాడు నీలాగా నాలుగు రోజులు పోయి బెంగళూరు రెండు రోజులు ఏదో విహారయాత్ర లాగా కావాలొచ్చి దోచుకుని పోటలా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి చేస్తా ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా బుద్ధి తెచ్చుకుని ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మానుకొని ఉండు లేదంటే మేం కాదు ప్రజలు బుద్ధి చెప్తారు ఆల్రెడీ చెప్పారు నీకు ఇంకా తరిగి కొడతారు కావల నుంచి ఆ పరిస్థితి తెచ్చుకోబాకని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటారు నిన్నటి రోజున పైలాన్ పాత పైలాను కొత్త ఐకాన్ సెంటర్ జెండా వంద అడుగుల జాతీయ జెండా ప్రదేశాన్ని సందర్శించడానికి వచ్చిన వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి సందర్శనతో పాటు కొన్ని విమర్శలు చేయడం జరిగింది మా సోదరులు చెప్పినట్టు అతని ముహ కవలికల్లోనే ఈర్షా దేశం పదేళ్ళు కావల ప్రజలు నాకు అవకాశం ఇస్తే నేను చేయలేకపోయానే వచ్చిన మూడు నెలల లోపే ఒక మంచి పని చేశాడు ఇట్లాంటి బుద్ధి మనకి ఎందుకు రాలేదు వారి సొంత డబ్బులతోటి ఈ కార్యక్రమాన్ని చేసి కావలి ప్రజానికానికి అంకితం ఇచ్చి దాన్ని మున్సిపాలిటీకి అంకితం ఇస్తే మనం ధనదాహంతో చెయ్యి ఎక్కడ పడితే ఆడో చెయ్యి పెట్టి డబ్బులు దోచుకున్నామే అనే ఈర్ష ద్వేషంతో ఆ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి మాట్లాడడం జరిగింది మరొకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దౌర్జన్యాలు దోపిడీలు గురించి మాట్లాడాడు ఏదో ఇద్దరు విలేకరు సోదరులకు వార్నింగ్ ఇస్తున్నాడు మీ అంత చూస్తాం మిమ్మల్ని ప్రజలకు కొడతారని నువ్వు నిన్నదాక ఈ పదేళ్ళు చేసింది నీవు నీ ప్రధాన శిష్యుడు సుకుమార్ రెడ్డి చేసింది అదే కదా ఈ పదేళ్ళు మీరు చేసిన దౌర్జన్యాలు ఇవే కదా అమ్ములే కదా కావలి చరిత్రలో ఎప్పుడూ లేనంత ముప్పై వేల పైచులకు ఓటమితో నిన్ను ఇంటికి పంపించింది పైపెచ్చు కావలి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి జాతీయ జనాల సందర్శనకు వచ్చిన ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి ఇక్కడ కావలి ఏరియాలో స్వతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారు కోరగంటోళ్ళు బీపీఎస్ఓళ్ళు జల్లంకి తిప్పారెడ్డి వాళ్ళు వీళ్ళందరూ ఫోటోలు కూడా పెడితే బాగుంటుంది మంచి ఆలోచన దాంతోపాటు కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధులు మధురాంతకం మాధవరావు గారు అదే విధంగా బీద రావిచంద్ర గారు ఈ కావలి నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇద్దరు ఎమ్మెల్సీలు అయ్యారు వారి ఫోటోలు కూడా ఉంటే బాగుంటుంది అన్నారు దానికి ఒకే సూటి ప్రశ్న నువ్వు పదేళ్ళు కావలికి శాసనసభ్యుడివి ఆర్థిక ఆఫీసులో ముఖ్య అతిథిగా నిన్నే ఆహ్వానిచ్చేది ఏ రోజు కూడా ఈ కావలికి సంబంధించిన స్వాతంత్ర సమయోధులు ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు గుర్తు రాలేదా ప్రతాప్ రెడ్డి నీకు ఈ రోజు గుర్తుకొచ్చిన కొత్తగా మోసానికి మాటలు వస్తే అక్రమానికి ఆయుధం లాగా ఉంటే ఊసర వెళ్లికి ఊపిరి పోస్తే ప్రతాప్ రెడ్డి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి మీద అన్నవరం కష్టం మీద మాట్లాడుతూ ఉన్న లేస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీకు తెలియజేస్తా ఉన్నాం మీ గవర్నమెంట్లో పెట్టిన కేసు పైన నూట నలభై కోట్లు అయితే మీ గవర్నమెంట్ లోనే మీరు ఎమ్మెల్యే ఉండగానే మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టులో కొట్టేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఎలక్షన్ లో ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో కృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నారో మీ ఒ మీ వెన్నులో వణుకు పుట్టింది కాబట్టి ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారు మా గవర్నమెంట్ లో కొట్టేసుకోవాలనే కేసు మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కొట్టేశారు కేసు ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం రెండోసారి దీన్ని రిపీట్ కాకూడదని తెలియజేస్తా ఉన్నాం క్లియర్ కట్ గా చెప్తా ఉన్నాం రెండో విషయం నువ్వు హడావిడిగా వచ్చి పైలాన్ని సందర్శించి కావల్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావు మాకు తెలుసు కావలి వైసీపీ ఇన్ఛార్జిగా నిన్ను తొలగిస్తున్నారని తెలిసిన తర్వాతనే నీ ఉలుగుపాటుకు గురి సరాసరి బెంగళూరు నుంచి కావలికి వచ్చి ప్రెస్ పెట్టావన్న సంగతి కావలి పట్ల ప్రజలకి వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం నువ్వు ఏవైతే ఈ రెండు నెలలు తాటుమాటుగా దాముకున్నావో అక్కడ వైసీపీ అధిష్టానం తొలగిస్తారని ఉలుగు పలుకు మీద వచ్చావు నిన్న మా మీడియా మిత్రుల మీద ఇద్దరు ఇద్దరు చిరకపాటి మిమ్మల్ని ప్రజలు ఇది చేస్తారు అధ్యస్తారు అన్నారు ఒకటే చెప్తా ఉన్నాం మేము విలేకరులు కొట్టించిన సంస్కృతి మీదే విలేకరుల జోలికొస్తే పాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం విలేకరుల జోలికొస్తే పాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తా